స్నేహితులారా, ఈ చిత్రం మనకు సరైన జోడీ యొక్క అందమైన సందేశాన్ని ఇస్తోంది. చిత్రంలో ఒక స్క్రూ మరియు పెన్సిల్ షార్పనర్ ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడుస్తున్నారు. వారి మధ్య ఒక హృదయం కనిపిస్తోంది. అలాగే ఒక పెన్సిల్ మరియు నట్ కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకుని హృదయంతో నడుస్తున్నారు. ఇది మనకు చెబుతోంది, జీవితంలో సరైన జోడీని కనుగొనడం, సరిపోలే సంబంధాలను నిర్మించడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. స్క్రూ నట్తో, పెన్సిల్ షార్పనర్తో సరిపోలినట్లు జీవితంలో సరైన జోడీని కనుగొనడం అనేది ఒక అద్భుతమైన అనుభవం. ఈ చిత్రంలోని స్క్రూ మరియు నట్, పెన్సిల్ మరియు షార్పనర్ లాగా మనం కూడా మనకు సరిపోలే వారిని, మనకు సరిపోలే పనిని, మనకు సరిపోలే లక్ష్యాలను కనుగొనాలి. ఒక స్క్రూ నట్తో సరిపోలినప్పుడు బలంగా ఉంటుంది. అలాగే మనం సరైన జోడీతో ఉన్నప్పుడు మన జీవితం మరింత బలంగా, అందంగా మారుతుంది. సరైన సంబంధం మనకు సంతోషాన్ని, బలాన్ని ఇస్తుంది. సంబంధాలు, పని లేదా లక్ష్యాల విషయంలో సరైన జోడీని కనుగొనడం మన జీవితాన్ని సంతోషమయం చేస్తుంది. ఈ చిత్రంలో స్క్రూ మరియు షార్పనర్, పెన్సిల్ మరియు నట్ ఒకరికొకరు సరిపోలి సంతోషంగా నడుస్తున్నారు. మనం కూడా మన జీవితంలో అలాంటి సరైన జోడీని కనుగొనాలి. అది మన భాగస్వామి కావచ్చు, మన కెరీర్ కావచ్చు, మన స్నేహితులు కావచ్చు. మన కెరీర్ కావచ్చు, మన స్నేహితులు కావచ్చు. సరైన సంబంధం మనల్ని ప్రోత్సహిస్తుంది, మనల్ని ఎదగనిస్తుంది, మన జీవితంలో ఆనందాన్ని నింపుతుంది. స్నేహితులారా, సరైన జోడీని కనుగొనడం అనేది మన జీవితంలో ఒక గొప్ప అడుగు. ఈ చిత్రంలోని పాత్రలు ఒకరికొకరు సరిపోలి హృదయాలతో నడుస్తున్నాయి. ఇది మనకు స్ఫూర్తిగా ఉండాలి. మనం కూడా మన జీవితంలో అలాంటి సంబంధాలను నిర్మించుకోవాలి. అది ప్రేమ సంబంధం కావచ్చు. సరైన జోడీ మనకు బలాన్ని ఇస్తుంది, మన జీవితంలో సానుకూల మార్పును తీసుకురాగలదు. మనం ఎల్లప్పుడూ అలాంటి సంబంధాల కోసం ప్రయత్నించాలి. ఈ రోజు నుండి మనం ఒక సంకల్పం చేసుకుందాం. మన జీవితంలో సరైన జోడీని కనుగొని సంతోషమైన జీవితాన్ని గడుపుదాం. ఈ చిత్రంలోని స్క్రూ మరియు నట్, పెన్సిల్ మరియు షార్పనర్ లాగా మనం కూడా మనకు సరిపోలే సంబంధాలను, లక్ష్యాలను కనుగొనాలి. మన జీవితంలో సరైన వ్యక్తులతో, సరైన పనితో ముందుకు సాగితే మన జీవితం మరింత అందంగా, సంతోషమయంగా మారుతుంది. సరైన జోడీ మన జీవితంలో ఒక వరం, దానికోసం ప్రయత్నిద్దాం. చివరగా, జీవితంలో సరైన జోడీని కనుగొనడం అనేది ఒక అద్భుతమైన ఆనందం. ఈ చిత్రం మనకు చూపించినట్లు స్క్రూ మరియు నట్, పెన్సిల్ మరియు షార్పనర్ ఒకరికొకరు సరిపోలి సంతోషంగా ఉన్నాయి.